Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి కార్తీకం లాస్ట్ పాడ్యం అనమాట. మళ్ళీ మేమందరం కలిసి మా ఊర్లో ఉండే వాగు దగ్గరికి అయితే వచ్చేసాము వాడల్ని వదలటానికి. సో ఈ రోజుతో అయితే సరే అండి, ఇంకా వాడల్ని వదలటం. సో నేనైతే ఈరోజు కొబ్బరి బురుకుల్లోనే వదులుతున్నాను. సో ఈ కార్తీకంలో పాడ్యమి పడినప్పుడు మాత్రం ఈ కొబ్బరి చిప్పల్లోనే వదులుతాము మా సైడ్ అయితే. సో ఇది మూడోసారి పాడ్యం అనమాట. నెల మొత్తానికి 3 సార్లు పాడ్యాలు ఉంటాయి కాబట్టి ఈ కార్తీక మాసంలో లాస్ట్ పాడ్యం కూడా కొబ్బరి చిప్పలు అయితే వదిలేస్తున్నాను. ఇక్కడైతే పిండి ముగ్గులు వేసేసి పసుపు కుంకుమ వేసేసి అయితే అన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా అందులో అయితే సో ఈ కార్తీక మాసంలో నేనైతే ఎప్పుడెప్పుడు వాడాలని వదిలాను అనేసి ప్రతి ఒక్క లాగ్ కూడా మీతో అయితే షేర్ చేసుకున్నాను కదా. సో ఆల్రెడీ నివగం వెళ్ళేటప్పుడు, ఏటికి వెళ్ళేటప్పుడు కూడా లాగ్ అయితే పెట్టాను. సో ఈ రోజుతో అయితే ఇంకా వాడలను వదలడం అయితే పూర్తయింది. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే కామెంట్ కూడా పెట్టండి. సో వీడియో అయితే చాలా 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 బాగుంటుంది, మీరైతే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఇక్కడైతే ఈ కొబ్బరి చెప్పులో నేనైతే కట్టవత్తునైతే వెలిగించుకున్నాను, ఎందుకంటే లాస్ట్ డే కదా వాడలు వదలడంలో. సో అందుకోసం ఎందుకో నాకు కట్టవత్తు అయితే వెలిగించాలనిపించింది. సో అందుకోసం ఈ 365 రోజులు ఒత్తునైతే వెలిగించుకున్నాను. ఈ కార్తీక మాసంలో నెల రోజులు కూడా వాడలు వదిలే వాళ్ళు ఉన్నారు, బట్ నేనైతే అప్పుడప్పుడు వచ్చానమాట. సో మంచి రోజులు పడేటప్పుడు మాత్రమే వచ్చాను, కానీ ఈ నెల మొత్తం అయితే వాడలను అయితే వదలలేదు. సో నేను ఒకరి దగ్గర విన్నది ఏంటంటే నెల మొత్తం కూడా వాడలు వదలలేని వారు ఈ 3 పాడ్యములు కూడా వాడలు వదిలితే నెల మొత్తం కూడా చేసేంత ఫలితం దక్కుతుందని విన్నాను. సో అందుకోసమే ఈ పాడ్యములు అయితే అస్సలు మిస్ అవను, వాడలను అయితే వదిలేసాను ఇంకా. సో ఇంకా గౌరమ్మ పూజ అయిపోయి వాడలను కూడా వదిలేసాం కాబట్టి అందరి పూజలు కూడా అయిపోయాయి కాబట్టి ఇక్కడ అందరం అయితే ఇంకా బొట్లు అయితే పెట్టుకుంటున్నాము. సో లాస్ట్ ఇంకా హారతి పాట అయితే పాడేస్తున్నాం ఇక్కడ.
ఆన్ చేసే.
ముందుగా పూజ చేస్తూ మా తల్లి నీకు ముత్యాల మాలలేస్తూ, మా తల్లి నీకు ముందుగా పూజ చేస్తూ, మా తల్లి నీకు ముత్యాల మాలలేస్తూ, మా తల్లి నీకు గల్లు గల్లున వచ్చి మా ఇల్లు నిండుకుంటే, గల్లు గల్లున వచ్చి మా ఇల్లు నిండుకుంటే, ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము చేస్తూ మంగళమిదిగోవమ్మ మా తల్లి నీకు మంగళమిదిగోవమ్మ మా తల్లి నీకు నవ్వుతూ పూజ చేస్తూ, మా తల్లి నీకు నాగమల్లి దండలేస్తూ, మా తల్లి నీకు నవ్వుతూ పూజ చేస్తూ, మా తల్లి నీకు నాగమల్లి దండలేస్తూ, మా తల్లి నీకు గల్లు గల్లున వచ్చి మా ఇల్లు నిండుకుంటే, గల్లు గల్లున వచ్చి మా ఇల్లు నిండుకుంటే, ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము చేస్తూ మంగళమిదిగోవమ్మ మా తల్లి నీకు మంగళమిదిగోవమ్మ మా తల్లి నీకు మనసార పూజ చేస్తూ, మా తల్లి నీకు మల్లెపూలు దండలేస్తూ, మా తల్లి నీకు మనసార పూజ చేస్తూ, మా తల్లి నీకు మల్లెపూల మాలలేస్తూ, మా తల్లి నీకు గల్లు గల్లున వచ్చి మా ఇల్లు నిండుకుంటే, ఉల్లాసముగా పూజ ఎల్లా కాలము చేస్తూ మంగళమిదిగోవమ్మ మా బంగారు బొమ్మ, మంగళమిదిగోవమ్మ మా బంగారు బొమ్మ.
ఇంకా అందరం ఒక సెల్ఫీ కూడా తీసుకొని ఇక్కడైతే శివాలయంకి అయితే వచ్చేసాము. ఇంకా ఈ రోజైతే లాస్ట్ పాడ్యం సోమవారం కూడా పడింది కాబట్టి ఇంక శివాలయంకి వచ్చాము. ఇక్కడ చూసారా ఎంతమంది అయితే ఈరోజు దీపదానము భోగాలన్నీ ఇస్తున్నారు బ్రాహ్మణులకి. ఇంక మా స్వామి సన్నిధానం ఇక్కడే కాబట్టి ఇంక నేను కూడా స్వయం పాకాన్ని అయితే తీసుకొని వచ్చాను బ్రాహ్మణులకి ఇవ్వడానికి. ఇలా కూర్చున్నాం ఇద్దరం కూడా.
భవస్య నామధేయస్య దేవాలస్య గోత్రోద్భవస్య.
స్వామి, స్వామి, మీరు రండి. ఈ పేషెంట్ ఉంటుంది చూడండి. ఈ పేషెంట్ అందరూ కూడా మమ అనుకోండి.
సో లాస్ట్ రోజు బ్రాహ్మణులకు ఇవ్వడం కూడా పూర్తయింది.
ఫ్రెండ్స్, ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను తెలుసా? 1K subscribers అయిపోయారనమాట. సో అందుకోసమే నా ఫేస్లో అయితే వెలుగు వెలిగిపోతుంది. సో ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే నేను వాడ వదలడానికి వెళ్ళినప్పుడే నాకు ఇంక ఫోన్ వచ్చింది. మా స్వామి అక్కడ ఉండేటప్పుడే నాకు ఫోన్ చేశారు. సో ఎర్లీ మార్నింగ్ ఎందుకు చేశారు అనుకున్నాను, 1K subscribers అయిపోయారని చెప్పారు. ఇంకా అక్కడ నా హ్యాపీనెస్ అయితే ఇంత ఇంత కాదు. సో మీతో కూడా షేర్ చేసుకొని మీ అందరి సపోర్ట్ నాకు ఉండబట్టి నేనైతే ఈరోజు 1K సబ్స్క్రైబర్స్ని సాధించాను. So thank you so much అండి మీ అందరికీ కూడా. ఛానల్కి ఇలాగే ఎవరి దిష్టి తగలకుండా మంచిగా వెళ్ళాలనేసి నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఫుల్ సెలబ్రేషన్ అనమాట. ఇలాగే నా సబ్స్క్రైబర్స్ ఇంకా పెరిగి నాకు మానిటైజ్ అయినంత వరకు అయితే చేస్తారని కోరుకుంటున్నాను.
సో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే మనకి 1K subscribers అయితే అవ్వాలి కాబట్టి ఇంకా నా హ్యాపీనెస్ అయితే ఇంత ఇంత కాదు. సో ఇంకా అలా చేస్తూ ఇంకా సరదాగా ఇక్కడ డ్యాన్స్ వేసుకుంటూ దోశలు అయితే వేసేస్తున్నాను. సో నేను గుడి నుంచి వచ్చేసరికి అయితే ఇంకా పిల్లలిద్దరు కూడా స్నానాలు చేసి రెడీగా ఉన్నారు. సో అందుకోసం ఇంకా వాళ్ళకి టిఫిన్లు వేసేసి వాళ్ళకి పంపించిస్తే వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు.
అయితే పిల్లలకు కూడా దోశలు వేసి స్కూల్కి అయితే పంపించాను. సో నేను కూడా ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నాను. ఈ హ్యాపీనెస్ అయితే 4 దోశలు ఎక్స్ట్రానే తింటాను నేనైతే. So thank you so much friends నిజంగా.
సో 1K subscribers ఉండాలంటే చిన్నదైన పార్టీ ఉండాలి కదా. సో మా చెల్లి అయితే వచ్చేసింది ఇంకా. సో మా చెల్లికి అయితే కాల్ చేశాను, పిజ్జా హౌస్కి వెళ్దాం రా అంటే ఇంక వచ్చింది. ఇక్కడైతే మా తోటికోడలు కూడా ఇంకా మాతో అయితే యాడ్ అయిపోయింది. ఇంక మా బుడ్డుదై అయితే హ్యాపీనెస్ ఎంత కాదు. సో నేను దూరంగా వంతుండగానే ఇంక అరుస్తుంది అమ్మ అమ్మ అనుకుంటూ. సో ఫస్ట్ అయితే బేకరీకి అయితే వచ్చేసాము. మా చెల్లి అయితే కేక్ తీసుకుంటానని చెప్పింది. సో వద్దని సరే వినలేదు. నాకు 1K subscribers రావడంతో నాకంటే మా చెల్లె ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. సో ఇక్కడైతే ఇంకా కేక్ అయితే ఆల్రెడీ రెడీ అయ్యే ఉంది, ఎందుకంటే మార్నింగ్ ఆర్డర్ చేశాం కాబట్టి. ఇక్కడ వీడైతే ఇంకా చిన్న కేకు పెద్ద కేకు అనుకుంటే అక్కడ ఉండే కేక్స్ అన్నీ కూడా చూస్తున్నాడు వాడైతే. సో మా హస్బెండ్ వచ్చేసి స్వామి మాల్లో ఉన్నారు కాబట్టి మేమైతే ఎగ్ లేకుండానే మార్నింగే వాళ్ళకి కాల్ చేసి ఎగ్ లేకుండా కేక్ రెడీ చేయండి అని చెప్తే ఇంకా వాళ్ళైతే చేశారు. సో మాకు ముందైతే ఐడియా లేదు, ఎందుకంటే మా చెల్లి ఇక్కడికి వచ్చాక అయ్యో యూట్యూబ్ సింబల్లో చేయించుంటే బాగున్నాయి అనేసి అని అన్నది. బట్ మేము ముందు చెప్పలేదన్నమాట వాళ్ళకి. ఇక్కడైతే ఇంక మా చెల్లి ఇంకా ఊరుకోకుండా ఇంక యూట్యూబ్ సింబల్ అయితే తనకు చూపించిందనమాట, ఈ ప్రకారంగానే వేయండి ఇంకా మధ్యలో అనేసి. సో అతనైతే ఇంకా సింబల్ చూసుకుంటే అక్కడైతే వేశాడు, బాగానే వచ్చిందనమాట. సో కింద ఇంకా 1K అని కూడా వేయించాము. సో నెక్స్ట్ టైం 10K subscribers అయినప్పుడు తప్పకుండా యూట్యూబ్ సింబల్తోనే కేక్ని అయితే రెడీ చేయిస్తాము. మరి 10K subscribers రావాలంటే మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలి. సో 10K subscribers అయినట్టుగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఇక్కడైతే యూట్యూబ్ సింబల్ కూడా ఇంకా అయిపోయింది అనమాట. సో చాలా బాగానే వేశారు ఇంకా అతనైతే.
వచ్చేసాం. అక్క, మళ్ళీ ఎలుగాను అక్క, నేను జూమ్ చేస్తాను. బ్లర్ అయిపోయింది.
సో మేమైతే మా కొత్తూరులో ఉండే మాల్కి అయితే వచ్చేసాము. ఫిజ్జా ఆంధ్ర అనే పిజ్జా హౌస్కి అయితే వచ్చాము. ఇప్పుడు చిన్న పార్టీ చేసుకుందాం అనేసి ఇక్కడికైతే. సో నేనైతే ఇంకా ఆనియన్స్ తిన్ను కాబట్టి ఆనియన్స్ లేకుండా పిజ్జా అయితే చేయమన్నాము. బట్ టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో తెలీదు, ఎందుకంటే సో ఆనియన్స్ లేకుండా ఏది టేస్ట్ అయితే రాదు కదా. సో పిజ్జా అయితే ఆర్డర్ చేసాము మొత్తానికి. ఇక్కడైతే నేను రీల్ అయితే చేసుకుంటున్నాను, ఎలాగో బ్యాక్గ్రౌండ్ బాగుంది కదా అనేసి. సో అలా ఒక సాంగ్కి అయితే రీల్ చేస్తుంటే ఇంక మా చెల్లి అయితే వీడియో తీసింది. సో నేను చేసే రీల్ కూడా ఇంక చూపిస్తున్నాను. సో బాగానే వచ్చింది అనమాట, ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది కాబట్టి మంచిగా వచ్చింది. సో మా కొత్తూరులో అయితే 2 పిజ్జా హౌస్లు అయితే ఉన్నాయి. చికెన్ పిజ్జా అయితే వీళ్ళ దగ్గర అయితే చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు తినకూడదు కాబట్టి ఇంకా నో చికెన్ నో అనేసి ఇంకా సైలెంట్గా ఊరుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరైతే ఇంట్లో ఉన్నట్టుగా అసలు ఎలా అవుతున్నారో వీళ్ళకే తెలీదు. సో చూసారు కదా మీరు ఇక్కడైతే వాళ్ళిద్దరికి. సో ఇంక ఇక్కడైతే వేడి వేడిగా అయితే ఆనియన్స్ లేని పిజ్జా అయితే వచ్చేసింది. సో టేస్ట్ అయితే చేసాము కానీ గలీజ్గా ఉందన్నమాట. ఆనియన్స్ లేకుండా అయితే అస్సలు బాగాలేదు. బట్ ఎలాగో ఆర్డర్ చేసాం కాబట్టి ఇంక తినేసామన్నమాట. ఇంకా వీళ్ళిద్దరికైతే ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాము. చూపుకి ఇలా కనిపించింది కానీ టేస్ట్ అయితే నాకు అస్సలు నచ్చలేదు నిజంగా. ఏదైనా సరే ఆనియన్స్ లేకుండా ఇలాంటి ఫుడ్ అయితే అస్సలు బాగోదు కదా. ఇంకా వీడికైతే చాక్లెట్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. ఇంకా వీళ్ళిద్దరైతే అది తింటున్నారనమాట. ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమ్ తింటూ వీళ్ళిద్దరు నోరు చూసారా ఎలా అయిపోయావో, చిన్న పిల్ల దెయ్యల్లా కనిపిస్తున్నారు ఇద్దరైతే. సో మేమైతే బాగా నవ్వుకున్నాం. ఇంకా ఆ బుడ్డదయ్య అయితే ఇంకా ఐస్ క్రీమ్ పెట్టమనే అంటుంది. సో అంత కూల్గా ఉన్నా సరే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తినేస్తుంది. ఇంకా వాడికైతే అసలు పెట్టనివ్వట్లేదు. వాడికి పెట్టేలోగా మళ్ళీ నోరు అయితే ఆ అని చూపిస్తుంది అనమాట. సో అందుకోసం ఇంకా దీనికే తినిపిస్తున్నాము.
ఇప్పుడైతే ఇంక బిల్ పే చేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. సో మా చెల్లి కూడా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయింది. సో కేక్ సెలబ్రేషన్ అయితే మేము ముగ్గురమే ఇలా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఎందుకంటే పిల్లలు ఇద్దరు కూడా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయారు కదా. సో వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారు, వాళ్ళు ఇంకా రాలేదు. మేము వాళ్ళ కోసం వెయిట్ చేసేసరికి బాగా లేట్ అయిపోయింది. పిల్లలు ఇంటికి వచ్చేసరికి 7:30 అయ్యిందనమాట. సో ఇంక మా చెల్లి వాళ్ళకైతే లేట్ అయిపోద్ది కాబట్టి ఇంక వెళ్ళిపోతానని చెప్పింది. సో తనకైతే నేను ఇంక ఇబ్బంది పెట్టలేదు, ఎందుకంటే 10K subscribers అయినప్పుడు మాత్రం చాలా బాగా జరుపుకుంటాము. సో ఇప్పటికైతే ఇలా అయితే జరుపుకున్నాం ఈ రోజు అయితే. ఇంక మా తోటికోడలు అంటే తనకైతే పిల్లలు బాగా అల్లరి చేస్తున్నారు కాబట్టి ఇంక తను కూడా ఇంక రాలేనని చెప్పింది. సో అందుకోసం ఈ ముగ్గురు అయితే ఇలా సెలబ్రేషన్ జరుపుకున్నాము. ఇక్కడైతే మా చిన్నోడు ట్రైపోడ్ సెట్ చేసాడు, బట్ అది సరిగ్గా పెట్టలేదనమాట. సో అందుకోసమే నేను ఇంకా అది సరిగ్గా చేసి ఇంకా ట్రైపోడ్ పెట్టుకుని ఇలా కేక్ని అయితే కట్ చేసాము. మా సోమ అయితే ఈ టైంకి సన్నిధానంలో ఉంటారు కాబట్టి ఇంక తను కూడా రాలేదనమాట. ఇలా నా పిల్లలతో అయితే ఇలా సెలబ్రేషన్ అయితే జరుపుకున్నాను. ఇంక మీ ముగ్గురు మా కేక్ చుట్టూరు కూర్చుండిపోయి కేక్ సగం వరకు అయితే తినేసాము. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇలాంటి కేక్లు ఇంకెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి మీకు నచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching. Bye bye.